Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe పొట్లకాయ రోటి పచ్చడి. చాలా బాగుంటుందండి. ముందుగా పొట్లకాయని చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకుని మీడియం సైజ్ ముక్కలు చేసుకుని పెట్టుకోండి. ఈ ముక్కల్లోకి కల్లుప్పు లేదా 2 స్పూన్ల సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్కి. వేరొక ప్యాన్లో ఆయిల్ వేసుకుని 4 లేక 5 పచ్చిమిర్చిని వేసి వేయించండి. ఇప్పుడు ఉప్పు వేసి పక్కన పెట్టుకున్న ముక్కలని 2 సార్లు వాటర్తో వాష్ చేసుకుని వాటర్ లేకుండా గట్టిగా పిండి ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మిర్చి మన ఘాటుకు తగ్గట్టుగా వేసుకోవాలండి. ఇక్కడ ఘాటు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను 4 లేక 5 వేసాను. మూత పెట్టి సిమ్లో చక్కగా మగ్గనివ్వండి. ముక్కలు మెత్తగా మగ్గిపోయే వరకు సిమ్లో మధ్య మధ్యలో తిప్పుకుంటూ పొట్లకాయ ముక్కల్ని మగ్గపెట్టండి. ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత వీటన్నిటిని వేరే డిష్లోకి తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, పొట్లకాయ ముక్కలన్నింటినీ వేరే డిష్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లో మనకు కావాల్సిన దినుసులు వేసుకోవాలి. 1.5 స్పూను పచ్చిశనగపప్పు, 1.5 స్పూను చాయ్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1.5 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర ఇవి కూడా యాడ్ చేసుకుని కొంచెం దోరగా సిమ్లోనే ఉంచి ఫ్లేమ్ని వేయించుకోండి. 5 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని సన్నసగ మీద వేయించుకోవాలి. ఇలా వేగిన వీటన్నిటిని వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం ఉప్పు వేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న ఈ దినుసులను మిక్సీ చేసుకోవాలి. ఒక్కసారి పల్స్లో తిప్పి ఆపేయండి. ఇలా పల్స్లో తిప్పిన పొడికి వేయించి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను కూడా వేసి మరొకసారి పల్స్లో తిప్పి ఆపండి. ఇప్పుడు పోపు కోసం 1 స్పూన్ ఆయిల్ తీసుకుని అందులో 2 ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తాలింపులోనే చివరిగా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా తాలింపు పూర్తిగా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి ముద్దను కూడా యాడ్ చేయండి. ఆయిల్ బాగా పట్టేలాగా, ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చక్కగా కమ్మగా ఉంటుంది, మంచిగా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.